హలో
హలో
చెప్పండి, ఎవరు?
అన్నా, మీ పేరు ఏం పేరన్నా?
మీరు మాట్లాడే
నా పేరు, హలో,
హలో అన్న, మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు గుణపాల రాజు.
గోపాల్ రాజా. ఎందుకన్నా ఈ సుబ్రహ్మణ్యం చెప్తున్నారు మీరు?
నేనా?
సార్ సార్ తిట్టడం కాదు సార్, మేరీ లంజది యేసుప్రభు లంజ కొడుకు అని తిడుతున్నారు సార్ ఆయన గుణపల్ రాజు.
ఓకే, ఎవరు?
ఎవరు అంటున్నారన్నా?
హలో,
ఎవరు అంటున్నారు?
అదే ఆయన గుణపల్ రాజు.
లైన్లో ఎంతమంది ఉన్నారు? ఒక నిమిషం, లైన్లో ఎవరెవరు ఉన్నారు చెప్పండి.
ఫోన్ అన్నా, నేను ఫోన్లో మాట్లాడుతున్నా.
కాదబ్బా, ఇద్దరు లైన్లో నాకు రెండు మాటలు వినిపిస్తున్నాయి. ఎవరెవరు ఉన్నారు అసలు? మీరు ఎవరు, ఎవరెవరు ఏంటి చెప్పండి.
అవునా? హలో అన్నా, అన్నా నేను క్రిస్టియన్ అన్నా.
నువ్వు క్రిస్టియన్, ఓకే తమ్ముడు, రైట్. ఇంకా
ఇంకా అన్న లైన్లో ఉన్నాడు చూడు, ఆయన ఎవరు అన్నా? నీది ఎవరన్నా? నా పేరు
నా పేరు నాగరాజు, నాది కర్నూలు. నేను ఆటో తోలుతా. మేరీది లంజ లంజ కొడుకు అంటాడు గుణపాల్ రాజు.
సరే, ఇప్పుడు ఆటో తమ్ముడు నువ్వు సైలెంట్గా ఉంటే నేను ఈ క్రిస్టియన్తో మాట్లాడతాను. క్రిస్టియన్ ఆటో, మీరు ఆటో అన్నారు కదా, మీరు సైలెంట్గా ఉండండి, తమ్ముడితో మాట్లాడదాం.
సరే సార్, సరే సార్,
తమ్ముడు, ఇప్పుడు నీ అభ్యంతరం ఏంటి చెప్పు.
సరే సార్.
క్రిస్టియన్ తమ్ముడు, నీ పేరు చెప్పు తమ్ముడు.
అన్నా
క్రిస్టియన్ తమ్ముడు. తమ్ముడు నీ వాయిస్ కట్ అయిపోతుంది
మాట్లాడుతున్నారు అన్న? లే అన్నా, ఎందుకన్నా అన్న మాట్లాడుతున్నారు?
ఇప్పుడు. ఎందుకంటే భారతీయులు అందరూ కూడా భార్యాభర్తలే పిల్లల్ని కంటారు, మూడో వ్యక్తితో పిల్లల్ని కనరు, అవునా?
అది మనుషులకు సాధ్యం, అది దేవుని కాడ అట్లా ఉండదు కదా.
ఎవరు దేవుడు?
యేసు ప్రభు
కాదబ్బా, నేను అడుగుతుంది అది కాదు. ఇప్పుడు యేసు ప్రభు ఎవరి ద్వారా గర్భం అయ్యాడు? గర్భవతి అయింది మేరీ.
దేవుని ద్వారా పరిశుద్ధాత్మ వలన కలిగినాడు ఆయన.
పరిశుద్ధాత్మ దేవుడు అని ఎక్కడ రాసింది బైబిల్లో? రిఫరెన్స్ చూపించు నాకు.
చూపిస్తే
చూపించు. పరిశుద్ధాత్మ దేవుడు అనే పదం చూపించ. ఇప్పుడు నేను యెహోవా దేవుడు, దేవుళ్ళ యొక్క దేవుడు యెహోవా అనే దేవుడు అనే పదాన్ని నేను చూపిస్తా. పరిశుద్ధాత్మ దేవుడు అనే పదాన్ని నువ్వు నాకు చూపించ.
హలో
తమ్ముడు కట్ అయిపోయింది కాలు. ఆ తమ్ముడు లైన్ లో ఉన్నాడా?
కలుపుతానండి.
మీరు.
హలో
హలో తమ్ముడు, నా వాయిస్ వినిపిస్తుందా?
బాగా వినిపిస్తుందన్న.
పరిశుద్ధాత్మ దేవుడు ఆయన్ని పూజించాలనే పదం చూపించు బైబిల్లోంచి.
పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పూజించాలని కాదు. ఏమి
అదేంటి? నేను అడిగింది యెహోవా దేవుడు ఆయన్ని పూజించాలని పాత నిబంధనను చూపిస్తా. దేవుళ్ళకు దేవుడు యెహోవానే దేవుడు అని చూపిస్తా.
పాత
పరిశుద్ధాత్మ దేవుడు ఆయన్ని పూజించాలనే పదాన్ని నువ్వు చూపించాలి నాకు.
నువ్వు అడిగే క్వశ్చనే రాంగ్ అది.
అదేంటి, నువ్వే దేవుడు అన్నావు కదా, మళ్ళీ మాట మార్చేస్తావేంది?
ఎవరిని దేవుడు అన్నాను?
పరిశుద్ధాత్మ దేవుడు అన్నావు కదా.
సరే, ఆది కాండము 1వ అధ్యాయం చూపిస్తా.
ఆది కాండం 1వ అధ్యాయం, ఓకే సూపర్. తీసే ఆది కాండం 1వ అధ్యాయం తీసే. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుడు అయి ఉండెను ఉంది.
ఆది కాండము
ఆది కాండం ఓకే. భూమి ఆకాశం దేవుని సృజించను నేను చెప్పింది యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలే. ఇక్కడ ఏమని చెప్పు, పరిశుద్ధాత్మ గురించి ఎక్కడ ఉంది ఆది కాండంలో?
ఒక నిమిషం, 1వ అధ్యాయం చూడు. 1వ అధ్యాయము ఆది కాండం 1వ అధ్యాయము
నేను పరిశుద్ధాత్మ దేవుడు,
21వ వచనంలో చూడండి. 21వ వచనం ఉంటుంది.
పరిశుద్ధాత్మ దేవుడు ఈయన్ని పూజించాలి అనే పదం నాకు చూపించాలి నువ్వు.
అంటే నువ్వు పూజించాలని ఉంటేనే నువ్వు నమ్ముతావా?
పరిశుద్ధాత్మ దేవుడు అన్న ఉంటే నేను నమ్ముతాను.
సరే,
పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు యెహోవా దేవుడు అనే పదాన్ని నేను పాత నిబంధనలో చూపిస్తాను. అలానే పరిశుద్ధాత్మ దేవుడు అనే పదాన్ని చూపించు, అయిపోద్ది కదా, మనకెందుకు గొడవ. ఆది కాండం ఎన్నో అధ్యాయం?
చూపిస్తా చూపిస్తా. ఆది కాండము 1వ అధ్యాయము 26వ వచనము.
ఓకే, ఒక నిమిషం తీస్తా. దేవుడు మన స్వరూప మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూమి ప్రతి ఇదేనా?
ఏమన్నా చెప్పండి.
ఆ ఏలుదురు కలిగును పలికెను.
అక్కడ ఏముంది
ఇక్కడ పరిశుద్ధాత్మ పేరు ఎక్కడుంది?
వినండి వినండి. దేవుడు మన స్వరూపమందు అన్నాడు. అంటే మన అంటే ఎవరుంటారా? ఇద్దరు ఉంటారా, ఒకరుంటారా?
అబ్బో, నేను అడిగింది ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు అని ముందరే చెప్తున్నా ఫస్ట్ నుంచి కూడా. నువ్వు ఏదో నీకు తోచిన వచనం చూపించి ఇక్కడ పరిశుద్ధాత్మ నుండి పరిశుద్ధాత్మ కాదు, ఇక్కడ ఈయన మన అనే పదం వాడితే యెహోవాకి కోటాను కోట్ల మంది దేవదూతలు ఉన్నారు. నువ్వు తెలుసుకో, బైబిల్లో నేను చూపిస్తాను. యెహోవా కోటాను కోట్ల మంది దేవదూతలు ఉన్నారు.
అనా మేధావి, అనా మేధావి, నువ్వు చాలా మేధావి నువ్వు.
వాళ్ళందరితో కలిపి
ఏమి చాలా మేధావి మీరు.
మేధావే.
ఏమి మీరు మేధావి అని నేను ఒప్పుకుంటా.
ఇప్పుడు యెహోవాకి దూతలు లేరా? దేవదూతలు లేరా?
ఏమి మీరు
యెహోవాకు దేవదూతలు ఉన్నారా లేరా?
దేవదూతలు ఉంటే దేవదూతలు ఆయన పోలిక చొప్పున ఉండరా?
అవును, మరి దేవదూతలతో కలిపి ఆయన పనిచేస్తున్నప్పుడు మనం అనే పదం వాడాడు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు పరిశుద్ధాత్మ నువ్వు ఎలా అక్కడ పరిశుద్ధాత్మ నువ్వు అక్కడ ఉన్నాడు నువ్వు ఎలా చెప్తావు?
దేవదూతలు అంటే దేవుళ్ళు అక్కడ ఉండరా?
నోటికొచ్చింది.
ఫస్ట్ వినండి, దేవదూతలు అంటే దేవుళ్ళు అక్కడ ఉంటారా?
అవును అవును, బాబు నువ్వు ఒక వచనం చూపిస్తాను నీకు.
ఎట్లా ఉంటారు? లేదు, ఎవరైనా వస్తే పోదాంలే, ఎవరైనా వస్తే.
పాత నిబంధనలో దేవీ దేవతలు అనేవాడు ఎవరు? అనేక వేల మంది ఉన్నారు బైబిల్లో.
తెలుసా నీకు ఆ సంగతి? బైబిల్ తెలుసా నీకు?
ఎట్లా ఎట్లా చెప్పండి ఏమి
దేవీ దేవతలు అనబడు వారు బొచ్చెడు మంది ఉన్నారు బైబిల్లో. యెహోవా ఒక్కడే దేవుడు కాదు, దేవుళ్ళకు దేవుడు యెహోవా దేవుడు అని అర్థం ఏంటి?
అవన్నీ అబద్ధం. అది చూపెట్టు.
దేవుళ్ళు అనే వాళ్ళు అనేక మంది ఉన్నారు, ఆయనలో ఈయనే దేవుడు అని అర్థం అక్కడ.
అది కాదు, అది రాంగ్ అది.
అది రాంగా? మరి దేవుళ్ళలో దేవుడు అంటే ఏంటి నాకు అర్థం కాలేదు
మరి దేవుడు యెహోవా దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ.
బాబు. దేవుళ్ళలో దేవుడు యెహోవా అనే దేవుడు అనే పదానికి దేవుళ్ళు అనే పదం అక్కడ ఎందుకు వాడాడు?
ఎక్కడ తీయాలి దేవుళ్ళు అనేది చూపెట్టు.
ఏమయ్యా, నీకు బైబుల్ తెలీదు, ఏమీ తెలీదు. ఒకటి అడిగితే ఒకటి. దేవుళ్ళలో దేవుడు యెహోవా అనే దేవుడు అని బొచ్చెడు చోట్ల ఉంది బైబిల్లో, లేదా?
అవు చూపెట్టు మరి. ఇప్పుడు నీకు పరిశుద్ధాత్మ వల్ల ఆమె గర్భం ధరిస్తుందని నేను చూపిస్తా.
నేను అడిగింది ఏంటి? అవును, పరిశుద్ధాత్మ ఎవడాడు? దేవుడని నువ్వు ఎలా చెప్తావయ్యా?
అది
పరిశుద్ధాత్మ దేవుడు అని నువ్వు ఎలా చెప్తావు? రాసి ఉంటే చూపించమన్నా. నేను అడిగిన దాంట్లో తప్పే ఉంది
దేవుడు యెహోవా తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు ఉంటారు.
బాబు. నేను అవన్నీ అడగట్లేదయ్యా.
బాగా విను.
నేను తండ్రా కుమారుడా నాకు అది అనవసరం. పరిశుద్ధాత్మ దేవుడు అని ఎక్కడ రాసిందో చూపించమన్నా. ఆమె గర్భవతి వేరే వ్యక్తి ద్వారా, ఎందుకంటే నాకు అబ్జెక్షన్ ఉంది. అదే యెహోవా ద్వారా ఆమె గర్భవతి అయితే అప్పుడు మనం అనుకోవచ్చు, ఓహో యెహోవా ద్వారా గర్భవతి ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి పాత నిబంధన రాసింది కాబట్టి ఓకే, దానికి అబ్జెక్షన్ లేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు కాదనే పదాన్ని కూడా నేను చూపిస్తాను.
చూపెట్టు మరి.
ఆత్మ, ఇప్పుడు నువ్వు అంటావు ఏమంటే పరిశుద్ధాత్మ పెట్టుకుంది కాబట్టి ఆత్మనుంది కాబట్టి దేవుడు కాదని అంటావు, అంతేనా? అదే సారీ, ఆత్మ అండి మనిషి కాదంటావు, అంతేనా నువ్వు అనేది?
ఆత్మ మనిషి కాదని అంటారు.
ఇప్పుడు ఆయన పేరు పరిశుద్ధాత్మ కాబట్టి ఆత్మ అండి మనిషి కాదని అంటావు ఒకవేళ అంటే నువ్వు.